వృశ్చిక రాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను కనుక చూడకపోతే చాలా నష్టపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఒంటరిగా కూర్చొని చివరి వరకు వినండి. అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఒంటరిగా కూర్చోమని ఎందుకు చెప్పామో ఆ విషయం కూడా మీకు వీడియో మధ్యలో అర్థమవబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఈ వృశ్చిక రాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అప్ అండ్ డౌన్స్ని, ఎంతమందో మనుషుల్ని అంటే వీరిని నమ్మకంగా ఉంటా దెబ్బ కొట్టిన వాళ్ళని ఎంతమందినో కూడా చూశారండి. వీళ్ళు చిన్న వయసు నుంచి కూడా ఒడిదుడుకుల మధ్య మనుషులు రకరకాల భిన్నమైనటువంటి మనసుల మధ్య మనుషుల మధ్య అవమానాలు ఎన్నో రకాలుగా ఏంటంటే పడి, అంటే డబ్బు పరంగా అవ్వచ్చు, ఇలా వ్యక్తుల పరంగా బంధాల పరంగా ఏంటంటే ఎవరినైతే వీరు దగ్గరగా ఉండి మన మనుషులు అని చెప్పేసి అనుకుంటారో, కానీ వారికి చివరికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే వారికి జరిగినటువంటి అనుభవాల వల్ల దెబ్బల వల్ల ఏంటంటే మనుషులు ఎంత దగ్గరగా ఉన్నప్పటికీ వారి మనసులు ఎప్పుడూ కూడా మనవి కావు, మన సొంతం కారు. ఎవరికైనా సరే ఎవరి బంధాల మీద అంటే ఎవరి రక్త సంబంధాల మీద వారికి ప్రేమ అనేది ఉంటుంది. కానీ మిగిలిన ఎవ్వరి మీద కూడా అంటే మన మన పక్కన కూర్చున్న ప్రతి మనిషి కూడా, మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా మన సొంతం కారు. మనుషులు ఎంత మన పక్కన ఉన్నప్పటికీ కూడా, మన దగ్గరగా ఉన్నప్పటికీ కూడా వారి మనసులు ఎప్పుడు కూడా దూరంగా ఉంటాయి. వారి మనసులు ఎప్పుడూ కూడా మన సొంతం కావు అన్న సత్యాన్ని వీళ్ళు చాలా వరకు కూడా వారికి ఉన్నటువంటి ఆ దెబ్బల వల్ల పడినటువంటి బాధల వల్ల అర్థం చేసుకున్నారనమాట. అర్థం చేసుకొని ఏంటంటే చాలా వరకు కూడా అసలు ఎవరు ఏంటి అన్నటువంటి ఒక అవగాహన అనేది వయసుతో పాటుగా ఒక అనుభవంగా మారిందనమాట. అలాగా జీవితంలో ఎన్నో రకాలైనటువంటివి ఫేస్ చేశారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ వృశ్చిక రాశి వారిని చెప్పాలంటే నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరి రాశి పరంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది చాలా వరకు కూడా వీరికి ఉందన్నమాట. లేకపోతే వీరు పడ్డ బాధలకు చిన్నప్పటి నుంచి కూడా అసలు గట్టిగా కోలుకోలేని దెబ్బలు చాలా తగిలినాయి అనమాట. అయినా కూడా వీళ్ళు కోలుకొని ఇంకా ఈ మాత్రమైనా ఉంటున్నారు అని అంటే వారి అదృష్టమే వారిని ఈ మాత్రమైనా ఉంచుతుందని చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే మనుషులు కొట్టిన దెబ్బలకు కానివ్వండి, పరిస్థితులు కొట్టిన దెబ్బలకు కానివ్వండి, అసలు అబ్బో చాలా రకాలుగా అసలు ఒక ఒక్కొక్క ఒక్కొక్క టైంలో ఏంటంటే అసలు ఇంకా వీళ్ళు కింద పడ్డారు, అసలు లెగుస్తారా, వీళ్ళు తిప్పుకోగలుగుతారా, వీళ్ళు కోలుకోగలుగుతారా అని చెప్పేసేసి వీరికి దగ్గరలో ఉన్న వాళ్ళే ఆశ్చర్యపడి వీరు కోలుకునేసరికి సంతోషపడినటువంటి సందర్భాలు ఉన్నాయి అన్నమాట. కొంతమంది బాధపడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అన్నమాట. వీరు పతనం అవ్వలేదేంటా, ఇంకా ఇప్పటికి కూడా కోలుకున్నారేంటా అని చెప్పేసేసి. అలాగేంటంటే చాలా రకాలుగా వీరి మీద ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి అసలు బంధువులు అవ్వచ్చండి. ఎందుకంటే ఎక్కడో దూరం నుంచే రారండి శత్రువులు అంటే, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన పక్కనే ఉంటారు, మన దగ్గరలోనే ఉంటారు. ఈ రోజుల్లో విచిత్రాలు ఏంటంటే ఒక రక్త సంబంధికుల మధ్య కూడా శత్రుత్వం ఏర్పడుతుందన్నమాట. తోడబుట్టిన వాళ్ళల్లో ఒకరు బాగుంటే ఇంకొకరు ఆ వారి యొక్క ఎదుగుదలను చూడలేక వారిలో వారికి వారికి ఏంటో ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి అంటే మానసికంగా ఏడవటాలు, వారిని చిత్రహింస చేయటాలు, వారి మీద చాడీలు చెప్పుకోవటాలు, ఇలా రక్త సంబంధికుల్లోనే చూడలేని వారు ఎంతమందో ఉన్నారనమాట. ఇలా బంధువుల్లో, రక్త సంబంధికుల్లో, తోడ తోబుట్టువుల్లో అంటే ఆడవారిలో ఉన్నారు, మగవారిలో ఉన్నారు, మన అని ఇంట్లో తిరిగే వాళ్ళల్లో కూడా ఆడపడుచులని, అత్తలని చెప్పేసేసి ఇట్లా బావమర్దులు, తోడి కోడళ్ళ రూపంలో ఇట్లా ఏంటంటే చాలామంది కూడా మనకు దగ్గరలో ఉండే వాళ్ళే మనకెప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తూ ఉంటారనమాట. శత్రువులంటే ప్రత్యేకంగా ఎక్కడి నుంచో రారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మంచిగా ఉన్నారులే అని చెప్పేసేసి మన మనుషులేలే, మన ఇంట్లో మనుషులేలే, మన దగ్గర మనుషులేలే, మన అక్కే, మన చెల్లె అంటే అందరూ అని కాదండి, ప్రేమ ప్రేమగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే ఈ రోజుల్లో చాలా వరకు కూడా జనాల మధ్య ఏంటంటే స్వార్థాలు పెరిగిపోయాయి. అంటే మేమే బ్రతకాలి, మేమే బాగుండాలి, మేం బాగుండాలి, కానీ పక్కన వాడు మాత్రం బాగుండకూడదు అనేటటువంటి ఒక స్వార్థపు బుద్ధి అనేది మనిషి యొక్క మనసు లోతుల్లోకి ఏంటంటే ఒక వ్రేలులాగా పాతుకుపోయినాయి అనమాట. అవి తీసేద్దామన్నా కూడా అవి తీసేసేవి కాదండి. ఎందుకంటే జనం అంత డెవలప్ అయిపోయారనమాట. వెనకటి రోజుల్లో ఏంటంటే అంటే పిచ్చి ప్రేమలు, మన మనుషులు ముఖ్యం వారికి. ఏంటంటే డబ్బు కన్నా కూడా మనుషులు ముఖ్యం. ఎంతగానో ప్రేమగా ఉండేవారు. బంధువులని ఒకరిళ్ళకి వెళ్ళి ఒకరెళ్ళి పది రోజులు ఉండేవాళ్ళు, ఇరవై రోజులు ఉండేవాళ్ళు. అలా ఏంటంటే ఒక బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అనేవి ఉండేవి అనమాట. అందరూ ఒక చోట ఉంటా ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ఎవరు బ్రతుకులు వాళ్ళవి. సరే అలాగన్నా బ్రతుకుతున్నారని అనుకుంటే ఒకరి మీద పరి పడి ఒకరికి ఏడుపులు, అసలు బ్రతికుంటేనే చూడలేకపోతున్నారు. తింటే చూడలేరు, తాగితే చూడలేరు, నవ్వితే చూడలేరు, కాస్త ఏదన్నా ఒక మంచి బట్టలు కట్టుకుంటే చూడలేరు, పచ్చగా ఉంటే చూడలేరు. ఇట్లా ఏంటంటే మనలో ఉండే వాళ్ళే ఏంటంటే పక్కన చాటుకు వెళ్ళి ఎదురుగానేమో నవ్వు, చాటుకు వెళ్ళిన కాడి నుంచి వంద రకాల చాడీలు, మాటలు, ఏడుపులు, ఎప్పుడు నాశనం అయిపోతారా, ఎప్పుడు పతనమైపోతారని చెప్పేసేసి మన అనుకునేటటువంటి మనుషులే మనల్ని ఏంటంటే అలా వేధించే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. కొంతమంది వచ్చేటప్పటికి కొంతమంది ప్రేమలుగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, దానికి కాదని అంటలేదు. ఆ మాత్రం ఉండబట్టే ఈ మాత్రమైనా ఇంకా ఈ భూమి మీద మనం మనం తిరుగుతున్నామని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా చాలా వరకు కూడా ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఇలా ఎన్నో రకాలుగా ఫేస్ చేసి కింద పడి పైకి లేచినటువంటి వ్యక్తులు అనమాట. జీవితం ఏంటంటే చాలా వరకు కూడా జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు అనేవి వీరు ఎక్కువగా ఫేస్ చేశారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి ఏంటంటే వీరు ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది, బంధువులను కలిసే అవకాశం అనేది ఉంటుంది. ఏదన్నా ఏమన్నా కానివ్వండి, ఇప్పుడు వారికి మనకి తేడా ఉండాలి కదా. ఎవరు ఎన్నన్నా చేయనివ్వండి, ఎన్నన్నా చే చేసుకోనివ్వండి, మనమంటూ ఎదుటి వారికి గౌరవం ఇచ్చినప్పుడు మన మంచితనం మనకే ఉంటుంది, ఎవరిది వారికే ఉంటుంది. అదే అంటారు, ఎవరు వండుకున్నది వాళ్ళే తింటారు, ఎవరి తిట్లు వాళ్ళకే తగులుతాయి అన్నట్లుగా మనమేం పట్టించుకోకుండా ఉండి మనము మనకు చేతనైనటువంటి సహాయం ఎదుటివారు ఎవరు ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చేస్తే ఆ దైవం మనకెప్పుడు కూడా తోడుగా ఉంటాడనమాట. తప్పొప్పులు డిసైడ్ చేయటానికి మనం భగవంతుళ్ళం కాదు కదండి, మనం ఆఫ్టర్ ఆల్ మనుషులం అనమాట. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. భగవంతుడిని నమ్ముకొని ఎవరన్నా పనిగట్టుకొని మీకు ప్రత్యే మిమ్మల్ని ప్రత్యేకంగా సహాయం చేయమని అంటల్లా, పనిగట్టుకొని ప్రత్యేకంగా సహాయం చేయొద్దని చెప్పట్లా. మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. మీకు ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరన్నా సహాయం కోరుకొని ఉంటే వారికి తప్పకుండా సహాయం చేయండి. లేదు మాకెవరు చేయలేదు, మే మా మాదేదో మా తిప్పలు మేమే పడ్డాం, మాది మేమే చేసుకున్నామని చెప్పేసి అంటారా? మీ మనసుకు అంగీకరించకపోతే చెయ్యొద్దు. అంతేకాని జనంతో ఏంటంటే ఎవరితోటి ఘర్షణలకు వాదనలకు దిగొద్దు, కోపాలు పెట్టుకోవద్దు, పగలవద్దు, మనసులో ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ సహాయం కోరి కొంతమంది వ్యక్తులు అంటే గతంలో మిమ్మల్ని ఎవరైతే అవమానించి ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపి చూసి ఉన్నారో, ఎవరైతే మీకు అంటే ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళు ఈరోజు మీ దగ్గరకు వచ్చి మీ సహాయం కోరి మీతో మాట్లాడేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి మరి మీకు మీరు పెద్ద మనసు చేసుకొని ఏముందలే అని చెప్పి చేయగలిగితే మీ ఇష్టం అండి. లేదంటే లేదు, ఇలాంటి వాళ్ళకి ఎంత చేసినా కూడా వాళ్ళతో వాళ్ళతో మనకు మంచి అనేది ఉండదు, వాళ్ళ బుద్ధులు మారవు, వాళ్ళని దూరం పెట్టేసేయటమే మంచిది అని చెప్పేసి మీరు అనుకుంటారా? అది మీ ఇష్ట ప్రకారం అనేది ఉంటుంది. ఎందుకంటే వారు ఎంతవరకు ఇబ్బంది పెట్టారో, ఎంతవరకు చేశారో, వా అంటే వారు చేసిన పని వల్ల మీరు ఎంతవరకు ఏం నష్టపోయారో ఏంటి అన్నది ఆ మనసుకు తెలుసు, మీకు తెలుసు, మీ బాధ ఏంటనేది మీ మనసుకు తెలుసు అనమాట. కాబట్టి దాని ద్వారాగా మీరు ఒక నిర్ణయం తీసుకోవటం వలన మీకు జీవితంలో నష్టం అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే పూర్తిగా అంటే లోతు ఆ యొక్క అంటే ప్రతిదీ కూడా అదే అంటారు, దెబ్బ తిన్న వాడికే నొప్పి విలువ తెలుసు, మోసేవాడికే బరువు తెలుసని. అట్లాగే ఆ మనిషి వల్ల మీరు ఎంతవరకు ఇబ్బందులు పడ్డారా ఏంట అన్న విషయం మీకు తెలుసు. కాబట్టి మీ మనసు ఏది చెప్తే అది మీరు చెయ్యండి. ఏముందలే పర్వాలేదులే అనుకుంటే సహాయం చేయండి, లేదు అనుకుంటారా దూరం పెట్టేసేసేయండి. ఇక అదంతా మీ మనసు చెప్పినట్లుగా మీరు చేయాల్సినటువంటి పని అన్నమాట. ఎందుకంటే మీ సహాయం కోరి అది చిన్న సహాయమా పెద్ద సహాయమా అనేది తీసేసేయండి. కానీ మీకు అంటే మీకు ఎవరైతే విరోధిగా ఉన్నారో వాళ్ళు దగ్గరలో మీకేంటంటే సహాయాన్ని కోరుకొని మీ దగ్గరకు వచ్చి వెతుక్కుంటా వచ్చి మరి మిమ్మల్ని సహాయం అడిగేటటువంటి ఆ ఇది అనేది కనిపిస్తుందన్నమాట. కాబట్టి మరి మీ నిర్ణయం ఎలా ఉంటుందా ఏంటా అనేది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇలాగా ఈ మూడు రోజుల్లో అయితే మీకు జరగబోయేటటువంటి ముఖ్యమైన విషయం అయితే ఇదండి. అలాగే ఇక ఈ మూడు రోజులైతే బాగా బిజీగా ఉంటారు. మీరేంటంటే బాగా పనుల్లో ఉండటము, బిజీగా ఉండటం, ఒక రూపాయి సంపాదించుకోవాలి. ఎందుకంటే డబ్బు లేనిదే మనిషికి జీవనాధారం అనేది లేదు, మనిషికి ఒక విలువ అనేది లేదు, ఒక గౌరవం అనేది లేదు. మనిషికి మనిషిగా గుర్తించే రోజులు పోయి వెనకమాల ఎంత ఉందా ఏంటా అని చూసి గుర్తింపులు ఇచ్చేటటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి చాలా వరకు కూడా అలాంటివన్నీ మీరు అర్థం చేసుకొని డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి కష్టపడి కష్టపడి మీరు సంపాదించుకోవటానికి ఎక్కువగా ఆ పనుల్లో మీ లోకంలో మీరు బిజీగా ఉంటున్నారనమాట. కాబట్టి మీరు చాలా వరకు కూడా గతంతో పోల్చుకుంటే బిజీగా ఉంటున్నారు. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడ్డాయి. మీ కష్టం మీకు కలిసి వస్తుంది. మీరు పడినటువంటి కష్టానికి తోడుగా, మీ యొక్క ఆశకు తోడుగా, మీ యొక్క నిజాయితీకి తోడుగా డబ్బు అనేది కూడా రెట్టింపు వచ్చే అవకాశాలు కూడా మీకు పుష్కలంగా ఉన్నాయి. ధనమైతే ఈ మూడు రోజులు చేతికి అందుతుంది. ఈ మూడు రోజులు బిజీగా ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంది. ప్రయాణాలు మీకు అయితే అనుకూలంగా ఉంటాయి. అలాగే ఏంటంటే ఏదన్నా బంధువులను కలిసే అవకాశాలు అనేవి ఉంటాయి. అవి స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా ఒక ఫంక్షన్ల రూపంలో అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే నలుగురిలో కలిసి కాస్తంత సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాస్త ఇష్టమైన వారితో, ప్రేమించిన వారితో ప్రేమగా కాసేపు ఫోనుల్లో మాట్లాడుకుని సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీకు అంటే ఇట్లా మీకు వచ్చి మిమ్మల్ని అడుగుతారు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ రూపంలోనైనా మిమ్మల్ని అడగొచ్చండి. డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని అడగొచ్చు సహాయము, లేకపోతే ఫోన్ చేసి ఫోన్లోనైనా మిమ్మల్ని అడగొచ్చు. ఏదన్నా కానీ మీకు ఈ విశేషం అనేది అయితే మాత్రం జరుగుతుందన్నమాట. ఇక నిర్ణయం అనేది మీ చేతుల మీదే ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వైవ వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా వరకు బాగుంటుంది. జీవిత భాగస్వామి విలువ తెలుసుకొని జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలతో ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు, ఒకరి విలువ ఒకరు తెలుసుకోవటం, ఒకరిని ఒకరు ప్రేమించుకోవటం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటము, అలా భార్యాభర్తల అనుబంధం కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే చిన్న చితక గొడవలు వచ్చినప్పటికీ కూడా వారి మధ్య ఉన్నటువంటి ప్రేమతో అలాంటివన్నీ కూడా పోయి మళ్ళీ సంతోషంగా కలిసి ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే వీరిలో చాలా వరకు కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా వారు మంచిగా చదువుకొని, అంటే మంచిగా భవిష్యత్తు మాకు బాగుండాలి, అంటే మేము ఒక స్థాయిలోకి రావాలని చెప్పేసేసి కష్టపడి చదువుకునే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల యొక్క ఆశలను ఖచ్చితంగా వీరైతే తీరుస్తారు బిడ్డలైతే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతానం లేని వారికి సంతాన యోగం అనేది ఉంది. ఉద్యోగం లేని వారు ఎవరైతే అంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం కొంతమంది ప్రయత్నాలు, కొంతమంది ప్రైవేట్ జాబ్స్ కోసం నచ్చిన జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవారు ఎంతమంది ఉన్నారు. మీ ప్రయత్నాలు తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు నచ్చినటువంటి జాబ్లో మీరు సెటిల్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. నచ్చినటువంటి శాలరీ కూడా మీకు వచ్చి సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. కాకపోతే కష్టం అనేది గట్టిగానే ఉంటుంది. కష్టానికి మీరు సిద్ధపడాలి. ఎందుకంటే ఎవరికైనా సరే కష్టం లేకుండా రూపాయి అనేది రాదనమాట. అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, దానికి తగినటువంటి కష్టం దానికి ఉంటుందన్నమాట. ఇంకా మీరేంటంటే ఈ ప్రేమించు ప్రేమించుకునే వాళ్ళు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో ప్రేమించుకునే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. ప్రేమించుకునే వాళ్ళు కూడా దాదాపుగా ఈ ప్రేమ వివాహాలు చేసుకుందామనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాకపోతే మరి ఇంట్లో పెద్దల యొక్క అంగీకారం మేరకు మీరు ప్రేమ వివాహాలు చేసుకుంటే మీకు భవిష్యత్తు అనేది బాగుంటుందన్నమాట. ఎందుకంటే పెద్దల యొక్క ఆశీర్వచనాలు తప్పకుండా మీకు అవసరము, మీ భవిష్యత్తుకు కానివ్వండి, మీకు కానివ్వండి. కాబట్టి ఇంట్లో వారి యొక్క ఆ యొక్క నమ్మకంతో, అనుగ్రహంతో, వారి యొక్క సమ్మతతోటి మీరు వివాహం చేసుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా వీరిలో కొంతమందికి వైవాహిక జీవితం వచ్చేటప్పటికి కొంచెం గజిబిజిగా ఉంది కానీ సెట్ అయిపోతాయండి. మీరైతే బాధపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదనమాట. ఇంకా కొంతమందికి ఏంటంటే డబ్బు పరంగా కొన్ని సమస్యలు ఏంటంటే పెండింగుల్లో ఎవరన్నా డబ్బులు మధ్యవర్తిగా మాత్రం మీరైతే ఎవ్వరికీ ఉండొద్దండి. మన తన అని దూరం అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మధ్యవర్తిగా మీరు ఉండొద్దు. మధ్యవర్తిగా మీరు ఉంటే మాత్రం మీకు ఏ సంబంధం లేకపోయినా కూడా ఉత్త పుణ్యానికి మీ మీద నిందలు వచ్చి పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవ్వరికి ఏ విషయంలో కూడా డబ్బు పరంగా కానీ లేకపోతే ఏదన్నా విషయంలో కానీ ఎవ్వరికి మధ్యవర్తిగా మీరు ఉండమాకండి. ఇది మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం అన్నమాట. డబ్బులు మీకు గతంలో ఏదైతే పెండింగ్లో ఉన్నాయో ఆ డబ్బులు కూడా మీకు వచ్చే అవకాశం అనేది ఉంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ మూడు రోజుల్లో పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంది. కొంచెం డల్గా ఉంటున్నారు కానీ పనిలో కాస్త ముందుగా యాక్టివ్గా సాగగలుగుతారు. ఈ మధ్య కొంచెం ఆరోగ్యం అనేది అటు ఇటుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆరోగ్యం విషయంలో దృష్టి అనేది ఉంచండి. కొంచెం కంగారు, ఆవేశాన్ని, టెన్షన్ని, కోపాన్ని ఇలాంటివన్నీ కూడా తగ్గించుకొని కాస్తంత ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అన్నింటికన్నా కూడా ఆరోగ్యమే ముఖ్యము. ఎవరైనా సరే ఆరోగ్యం లేకపోతే మాత్రం డబ్బు లేకపోయినా మనిషికి కాస్త కూస్త గౌరవం ఉంటుందేమో కానీ ఆరోగ్యం లేకపోతే మాత్రం ఆ మనిషిని ఏంటంటే ఈ రోజుల్లో అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం, అది గుర్తుంచుకొని ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. ఈ మూడు రోజులైతే మీకు చాలా వరకు ఇలా ఉందండి. కొంతమంది మీలో ఓవర్ వెయిట్ ఇదితో బరువు గురించి చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మీరేంటంటే కొంచెం ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోండి. నూనె వస్తువులు, జంక్ ఫుడ్స్ ఇలాంటివి తగ్గించుకొని కాస్త పండ్లు, పండ్ల రసాలు, ఆకుకూరలు, నాన్ వెజ్ కూడా కొంచెం తగ్గించుకోవటము ఇలాంటివి చేయటం వల్ల మీరు బరువు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు బరువు ఎక్కువయ్యే కొంది మీకు టెన్షన్స్, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాళ్ళకు సంబంధించిన నొప్పులు వీటి గురించి కూడా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు కాబట్టి కొంచెం ఆరోగ్యం అనే విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచండి. ఇలా ఈ మూడు రోజులైతే మాత్రం వృశ్చిక రాశి వారికి ఇలా ఉందండి. ఇట్లా మీరు ఏంటనేది పూర్తిగా మీరు వీడియోలో విన్నట్లుగా చెప్పినట్లుగా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోగలిగితే మాత్రం మీకు అంతా అనుకూలంగా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. మూడు రోజులైతే మీకు పెద్దగా ఇబ్బందులు లేవు, కానీ జాగ్రత్తలు మాత్రం తప్పనిసరి. అర్థమైంది కదండి ఏంటి ఈ మూడు రోజులు అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి వ్యక్తులు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీ యొక్క ఏదన్ ఏదైతే తీరని కోరిక ఉంటుందో ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.